నమస్తే, welcome to A P news. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు నామినేషన్ కార్యక్రమంలో కాంతారా సినిమాను తలపించే విధంగా ప్రజా వేదిక వద్ద చాలా అట్టహాసంగా కాంతారా కేరళ డ్రమ్స్, గోరవయ్యలు నృత్యాలు, కాంతారా దేవుని ప్రదర్శనలు, తప్పెట్ల శబ్దాలతో ఉదయం పది గంటలకు ప్రారంభించారు. ఈసారి చంద్రబాబు పరిపాలన రావాలి అని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, టీడీపీ పార్టీపై ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకూడదని మరియు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అమిలి సురేంద్రబాబు నామినేషన్ కార్యక్రమం భారీ ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ నామినేషన్ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి సురేంద్రబాబు మీడియా ద్వారా మాట్లాడారు.